నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన అన్ని వసతులు సక్రమంగా ఉన్నాయి. రామయ్య కళ్యాణం చూసి తరించాం అంటున్న భక్తులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
తిరుమలాయపాలెం నుంచి వచ్చానండి.
ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఇక్కడ కళ్యాణం చాలా చాలా
వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులను మా ఎస్ఆర్ సెవెన్ టీవీ పలకరించగా వారి మాటల్లోనే విందాం.
ముస్తాబు చేశారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు బాగా ఏర్పాటు చేస్తారు.
కెమెరామెన్ చంటితో S R seven T V news Telangana state incharge.
Tirumalayapalem నుంచి వచ్చానండి. ఇక్కడ కళ్యాణం చాలా చాలా ముస్తాబు చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు బాగా ఏర్పాటు చేస్తారు. కన్నుల విందుగా కళ్యాణం జరిగిందండి. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు కూడా చాలా బాగా సేవలు చేశారండి. చాలా చాలా బాగుంది ఇక్కడ కళ్యాణం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బందులకి గురి కాలేదు. అందరినీ అధికారులు చూసుకున్నారు. దేవుడి కళ్యాణం కూడా చాలా ముచ్చటగా జరిగింది. ప్రజలందరూ సంతోషంగా కళ్యాణాన్ని చూసి అందరూ వెనక తిరిగి వెళ్తున్నారు. అందరూ క్షేమంగా కుటుంబాలు చేరాలని భద్రాచలం రా శ్రీరామచంద్రమూర్తిని వేడుకుంటున్నాను. Thank you. నా పేరు కనకదుర్గ. నా పేరు కనకదుర్గ. నేను అరిసనల్ సిడిపో తిరుమలాయపాలెం.